ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఈరోజు సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు, బిడ్డ నువ్వు చూడగానే నా పాదాలను తాకు తల్లి. ఈరోజు ఈ పాదాలను తాకుతూ నీ కోరిక అంటే నీ సమస్య ఏదైతే ఉందో ఈ గురువారం రోజున ఆ సమస్యను మనసులో చెప్పుకో బిడ్డ, ఖచ్చితంగా నీకు ఒక గంటలోనే దారి చూపిస్తాను అని చెప్పి సాయినాథుడు చెప్తున్న ఈ మాటలకు అర్థం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకు ఎంతో గొప్ప బాబావారు ఇచ్చేటటువంటి సందేశం అండి. ఈ దీనిలో ఉన్న సాయినాథుడు ఏది చెప్పినా కూడా మనకు వందకి వెయ్యి శాతం అనేది మనకు ప్రూఫ్గా బాబావారు జరిపిస్తూ ఉన్నారు. మరి ఇంకా ఆలస్యం లేకోకుండా ఇప్పుడే సాయినాథుడు ఇచ్చేటటువంటి మనకు ఆ సందేశంలోని అర్థాన్ని తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, చాలామంది వారి వారి జీవితాల్లో జరుగుతున్న దాన్ని ఎంతో కామెంట్స్లో చెప్తూ ఉంటే ఎంతో ఆనందం కలుగుతూ ఉందండి. తప్పకుండా మీ ఆనందాన్ని కూడా నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు చెప్పే ఈ మాటలకు అర్థం ఏంటి అని అంటే కనుక, తల్లి నీ కళ్ళ ముందు ఉన్న నా ఈ పాదాలను తాకావు కదూ, నువ్వు ఏదైతే కనుక నీ సమస్య తీరలేదు అని బాధపడుతూ ఉన్నావో ఈరోజు గురువారం రోజు నా సమస్యను మనసులో తలుచుకోమ్మా, ఒక గంటలోనే నీకు దారి అనేది కనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు అని అంటే ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. అంటే సాయినాథుడు ఎంతోమంది కళ్ళల్లో కనిపించి కళ్ళల్లో చాలామంది భక్తులకు ఇచ్చే ఒక మాట ఏంటి అని అంటే, మనం కామెంట్స్లో కూడా ఒక మాట అండి, సాయినాథుడు నాకు కల్లో కనిపించారక్క, నాకు ఈ మాట చెప్పారు అని అన్నట్లుగా ఇప్పుడు చెప్పిన ఆ మాటను అనేది నిజంగా ఒక భక్తురాలికి జరిగిన విషయం అండి. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ పాదాలండి. ఈ పాదం మనకు షిరిడీల నుంచి వచ్చిన పాదాలు కదా మనకు ఫ్రెండ్స్. మనకు ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకు ఆ పాదాలు దక్కవండి. నిజంగా అండి, రోజు మనకు ఎప్పుడు కూడా గుడికి వెళ్తూ ఉంటాం. గురువారం గురువారం కూడా అందరికీ చెప్తూ ఉంటాం, అమ్మ ప్రార్థనలు పెట్టండి, బాబావారిని తలుచుకుని మీ ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో అని బాబావారి పాదం దగ్గర పెడుతూ ఉంటాము. అలాగే నిజంగా అండి, ఎప్పుడు కూడా వెళ్తూ ఉన్నప్పుడు సాయినాథుడు ఏ దేవునికైనా సరే అండి, ఫస్ట్ మనం చేయాల్సిన ఒక విషయం ఏంటి అంటే, వెళ్ళగానే మనం ఏం చేస్తాం, బాబావారిని చూస్తూ ఉంటాం. బాబాని చూడగానే మన కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనకి పెద్దలు పురాణాలు ఏం చెప్తారు అని అంటే, నిజంగా బాబావారి సచ్చరిత్రలో కూడా అండి సాయినాథుని పాదాలకు ఉన్న ప్రత్యేకత అనేది ఇంకా దే దేనికి లేదండి. అంటే సాయినాథుని పాదాలకు నిజంగా అక్కడ మనకు చాలా ద్వారకామాయిలో వచ్చేసి ఎలా పాదాలను పెట్టడం అనేది నిజంగా సాయినాథుని నిజంగా ఆ పాదాల గురించి ఒక మనకి ఒక మంత్రాన్ని కూడా రాయటం అనేది అక్కడ జరగడం అనేది జరిగింది కదా ఫ్రెండ్స్. అలాంటి పాదములను తలుచుకుంటూ పాదాల మీద ఒక రెండు రూపాయల కాయిన్ని పెట్టి మనం మనం శ్రద్ధ సబూరి అనే మాటలతో మనం సాయినాథుని కోరుకుంటూ ఉంటాం. ఇది ఎప్పుడూ చేసే ఒక విషయమేనండి. ఇలాగే ఒక పాదాలకు చాలా ప్రత్యేకత ఉంది ఫ్రెండ్స్. నేను గుడికి వెళ్ళినప్పుడు అండి, బాబావారి గుడికి వెళ్ళినప్పుడు గురువారం రోజు నిజంగా ఎప్పుడు కూడా అండి బాబావారి కాలు పాదాల దగ్గర కూర్చుని ఉంటారు. అంటే బాబా మీరు చూస్తున్నది ఏంటి అంటే బాబావారు ఒక కాలు కింద పెట్టుకుని ఒక పాదం పైకండి. పాదాలనండి నిజంగా పక్కనే ఉన్న సాయినాథునికి మాల, రుద్రాక్ష మాల కూడా వేసేస్తూ ఉంటూ ఉంటారు కదండి. అంటే రుద్రాక్షలు నూట ఎనిమిది రుద్రాక్షలు ఉన్న మాలను కూడా వేస్తారండి. నేను ఒక కోరికను కోరుకుంటూ మనసులో ఏదైనా వెళ్తూ ఉండగా మనకు అనుకోవాలి, చూడంగానే సాయినాథుని దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళగానే మర్చిపోతూ ఉంటాం. కానీ ఆ రోజు మాత్రం అండి నిజంగా నాకు ఎందుకు అనిపించింది ఇలాగా ఒక కొన్ని విషయాలంటే చాలామంది కూడా ఇంకా సమస్యలు తీరలేదక్క, బాబా మీరు ఉన్నారని నమ్ముతున్నాను, నేను నా కోరికలు తీర్చండి అని అన్నప్పుడల్లా కూడా నేను ఇంట్లో కానివ్వండి, లేదంటే గుడికి వెళ్ళినప్పుడు కానివ్వండి, మన సబ్ సబ్స్క్రైబర్స్కి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రార్థన పెడుతున్నారో, ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, వాళ్ళందరికీ ఉన్న సమస్యలను కూడా తీర్చండి బాబా అని చెప్పేసి నేను కోరుకుంటుంటాను ఫ్రెండ్స్. ఏదైనా వర్క్ చేసుకుంటూ కూడా సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు కూడానండి ఎప్పుడు కూడా గుడిలో నిజంగా బాబా రిసీవ్ చేసుకుంటారండి మనల్ని. వెళ్ళగానే మనం నార్మల్గా సాయినాథునికి అర్చన చేసినా చేయకపోయినా సరే మనకైనా సరే చెప్పేసి మనకి ఇలా ఛానల్ ఉందని, ఈ ఛానల్ మూలంగా మనం వెళ్తున్నామని వాళ్ళకి తెలుసండి. అలాగే మనం నేను కానీ మా హస్బెండ్ కానీ వెళ్తూ ఉంటాం కదండి, ఇద్దరం కూడా వెలిసినప్పుడు సాయినాథుడు మనకు చేయిస్తాను అని చెప్పి ఆయన పూజారి గారు అర్చన చేసినప్పుడు కూడా ఆయన చెప్పిన విషయం అండి, అమ్మ మీరు నేను వెళ్ళినప్పుడు కూడా అండి ఎప్పుడు కూడా పాదాల దగ్గర రెండు రూపాయలు కాయను పెట్టేసి మీరు కోరుకుంటూ ఉంటాను. అప్పుడు ఆయన చూసి నాకు చెప్పిన విషయం అండి, అమ్మ ఇప్పుడు ఈ పాదాలను చూస్తూ అంటే అండి రాత్రంతా కూడా రాత్రిపూట బాబావారి గురువారం రోజున అంతా కూడా అలంకారం అంతా తీసేసిన తర్వాత అండి బాబావారు నిద్రించడానికి అంటే రెస్ట్ తీసుకోవడానికి వెళ్తారు కదండి. అప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ పాదములకు ఒక్కసారి కనుక మనం చూస్తూ ఉంటే కనుక మనకున్న సమస్య ఏదైతే ఉందో అది కూడా చెప్పుకుంటూ ఉంటే కనుక ఎంతోమంది మాకు ఒక రెండు మూడు రో గంటలే కాదు ఒక్క గంటలోనే తీరిన సందర్భాలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్. గుడికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు ఆ గుడి ఓనర్ గారు కూడా ఉండేవారని చెప్పినప్పుడు నిజంగా అనిపించింది మాకు ఇలా జరిగింది అని అన్నప్పుడు బాబావారి పాదాలను చూసినప్పుడు మనం ఏదైతే కనుక ఒక సమస్య, ఒక చిన్న సమస్య అయినా సరే మనం బాధపడిపోతూ ఉంటాము, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. అది మన ఇంట్లో ఉన్న వాళ్ళ గొడవలైనా కానీ ఏదో ఒక సమస్య అయినా ఉంటూ ఉంటుంది కదండి. డబ్బు సమస్యలైనా ఎక్కువగా ఉంటూ ఉంటాయి, చిన్న చిన్న చిరాకులు ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా ఒక చిన్న మాటతో మనం పదిసార్లు ఆలోచిస్తూ ఉంటాం. ఆలోచిస్తూ బాబా ఎందుకు ఇలా అర్థం చేసుకోవడం లేదు, ఎందుకు ఈ సమస్య వస్తుందని చెప్పి ఒక సమస్య గురించి మనం అనుకుని ఆ పాదములను చూసినప్పుడు బాబా వారు నాకు ఖచ్చితంగా అండి ఒక ఇంటికి వచ్చిన తర్వాత గుడి నుంచి గుడి ఇంటికి వచ్చిన తర్వాత ఒక రెండు మూడు గంటలే కాదండి, గంటలోనే ఆ సమస్యను పరిష్కారాన్ని చూపించారు. ఆ గుడి వాళ్ళు చెప్పింది నిజంగా అక్షరాల నిజమండి. సాయినాథుని పాదాలకు అంత ప్రత్యేకత ఉంటుంది. మనం గురి ఈరోజు గురువారం రోజున సాయంత్రం వెళ్ళినా కూడా మన ఇంట్లో ఉన్న సాయినాథుని పాదాలు ఉన్నా కూడా అండి చక్కగా బాబావారి పాదాలను చూస్తూ ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఈ పాదాలను మనం చూ చూస్తున్నా కూడానండి మనం వీడియోలో ఫస్ట్లో పెట్టిన సమస్యను అయితే చెప్పుకోండి. ఎప్పుడు కూడా మన సాయినాథుని పాదాల మీద మనకున్న సమస్యలను సాయినాథుని భుజాల మీద వేసుకుని నిజంగా బా పాదాల మీద పడి బాబావారిని కోరుకుంటే కనుక ఖచ్చితంగా తీరుస్తారు ఫ్రెండ్. అలాగా ఈ పాదాలను కూడా ఒక నిమిషం చూస్తూ మన సమస్యను చెప్పుకుంటూ కనుక మనం సాయినాథుని నామాన్ని ఓం సాయిరామ్ అని చెప్పి అనుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓం సాయిరామ్ కానీ ఓం శేషసాయినే నమః అని కానీ అనుకుంటూ మనం గనక చక్కగా ఈ గురువారం రోజు గుడికి వెళ్ళిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకుందాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా రిజల్ట్ అనేది మనకు వచ్చి తీరుతుందండి. నిజంగా అండి ఈరోజు మనం వీడియోకి అందరికీ కూడా ఎంతగానో సహాయకరంగా ఉంటుంది, సపోర్ట్ అవుతుందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వారు కూడా వా వాళ్ళ సమస్యలను చెప్పుకొని బాబా వారికి విన్నవించుకుని వారి జీవితంలో వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలని ప్రతి ఒక్కరము కూడా కూడా కోరుకోవాలి ఫ్రెండ్స్. మనమందరము సాయి బిడ్డలుగా కోరుకునేది అది ఒక్కటే మాత్రమే. మన ప్రార్థనలు ఖచ్చితంగా బాబావారు స్వీకరించి మన కోరికలన్నీ తీర్చేయాలని నేను కూడా సాయినాథుని మరొక్కసారి బాబావారిని కోరుకుంటూ మరందరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.